అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సర్వ సృష్టికర్త, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లా తబారకు తాలా తమ యొక్క కరుణ కటాక్షాలతోటి మనకు, మాకు, ఈ మానవాళికి రంజాన్ పవిత్ర మాసాన్ని ప్రసాదించాడు. ఈ రంజాన్ పవిత్ర మాసము అల్లా యొక్క కరుణ కటాక్షాలతోటి నిండి ఉన్నటువంటి ఇది నెల. ఈ నెలలో ఏంటంటే అల్లా తబారకు తాలా యొక్క కరుణా కటాక్షాలు మానవాళి మీద నిరంతరము ఆ నెల మొత్తం అల్లా యొక్క కరుణ కటాక్షాలు మానవాళి మీద కురుస్తుంటాయి. కాబట్టి అల్లా తబారక తాలా ఈ రంజాన్ నెల మాకు ప్రసాదించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీంట్లో ఈ రంజాన్ నెలలో ప్రతి ఒక్క ముసల్మాను ఎవరైతే ఉపవాసం ఉండగలుగుతారో వాళ్ళు పూర్తి నెల ఉపవాసాలు ఉండి కఠినమైన దీక్షతోటి నియమ నిబంధనలు పాటిస్తూ ఉపవాసం ఉంటారు. తర్వాత ఇంతే కాకుండా, ఉపవాసమే కాకుండా ఈ నెలలో బీదల యొక్క కష్ట సుఖాలు కూడా పాలు పంచుకునే భాగ్యాన్ని అల్లా తాలా మాకు ప్రసాదించాడు. ఎలా అంటే, ఈ నెలలో ఒక గొప్ప కార్యం ఒకటి ఉంటుంది. అదేంటంటే జకాతు విధిదానం. అంటే జకాత్ అంటే ఈ జకాత్ అనేటువంటి యొక్క ఒక విధిదానం. ఇది ఏంటంటే ధనవంతుల మీద అల్లా తబారక తాలా విధిగా చేశాడు. ధనవంతులు ఏం చేస్తారంటే తమ యొక్క ధనంలో 2.5% ధనాన్ని విలువ కట్టి, ఉదాహరణకి ఒక వ్యక్తి దగ్గర బంగారం ఉందంటే ఆ బంగారం యొక్క విలువ కట్టి దాంట్లో 2.5% బీదలకు పంచుతారు. అలా డబ్బు ఉంటే ఆ డబ్బులో కూడా 2.5% ఆ బీదలకు పంచుతారు తీసి. ఎందుకంటే బీదలు కూడా ఈ రంజాన్ నెలలో సుఖంగా ఉండాలి, సంతోషాలతో ఉండాలి, వారు కూడా పండగ చేసుకోవాలి, వాళ్ళ కళ్ళల్లో కూడా ఆనందం వెల్లి విరియాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో అల్లా తబారక తాలా ఈ పవిత్ర రంజాన్ మాసంలో విధిదానం జకాత్ని తప్పనిసరి చేశాడు. కాబట్టి ప్రతి ఒక్క ధనవంతుడు తమ యొక్క ధనంలో 2.5% పక్కకు తీసి అది బీదలకు పంచాలి. ఈ కార్యక్రమంలో భాగంగా మేము గత 10 సంవత్సరాల నుంచి వరసతుల్ సహారా అంబియా బైతుల్ మాల్ ట్రస్ట్ అనే ఒక ధార్మిక సంస్థ, ఇదైతే ఈ సంస్థ మౌలానా ముష్తాక్ అహ్మద్ మదానీ గారితోటి నడపబడుతున్న సంస్థ. ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా నిరంతరము పేదల సేవలు తరిస్తూ వారిని గుర్తించి పేదల్ని కడు నిరుపేదలు గుర్తించి విధవలు, అనాథలు అటువంటి వారి యొక్క వారిని గుర్తించి వారికి ఐడి కార్డు ఇచ్చి వాళ్ళకే ఈ ధనం అందేటట్టుగా వారు కృషి చేస్తూ గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళు నిరంతరము ఈ నెల్లూరు పట్టణంలో ఈద్గా మిట్ట, పుర్లుకట్ట, జయలలిత నగర్, తర్వాత బర్మాషెల్గుంట, తర్వాత జిఆర్ కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ, పొదలకూరు, ఇటువంటి నిరుపేదలు ఉండేటువంటి ప్రదేశాల్లో నిరుపేదలను గుర్తించి వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చి ఈ జకాతు ధనం ఏదైతే కిట్ల రూపంలో ఇవ్వబడుతుందో, ఏదైతే నగదు రూపేణ ఇవ్వబడుతుందో, ఇది వారికే సక్రమంగా వారికి ఖచ్చితంగా అందేటట్టుగా ముష్తాక్ సాబ్ గారు ఈ ధార్మిక సంస్థ ద్వారా వాళ్ళు చర్యలు తీసుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ని వాడు గత 20 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. మేము కూడా వారి సహాయ సహకారాలతోటి గత 10 సంవత్సరాల నుంచి మా బంధుమిత్రుల ధనం ఏదైతే ఉందో దాంట్లో కూడా మేము కూడా 2.5% లెక్క కట్టి ఆ ధనాన్ని మేము ఈ ప్రొవిజన్ కిట్స్ రూపంలో కొన్ని ఏరియాల్లో 1300 రూపాయలు కిట్ ఇస్తున్నాం ఒక్కొక్క పేదవారికి. కొన్ని ప్రదేశాల్లో 1000 రూపాయలు ఇస్తున్నాము, కొన్ని ప్రదేశాల్లో 1300 రూపాయలు కిట్ ఇస్తున్నాము, కొన్ని ప్రదేశాల్లో నగదు రూపేణా కూడా ఇస్తున్నాము. దాంట్లో ఏంటంటే మంచి నాణ్యమైన బియ్యం కిలో 60 రూపాయల బియ్యం కూడా వాళ్ళకి ఇవ్వబడుతుంది. చీప్ రకం, నాసి రకం బియ్యం కాకుండా 60 రూపాయలు కిలో బియ్యము, చక్కెర, చింతపండు, ఉల్లిపాయలు, సేమియా, కొబ్బరి, తెల్లగడ్డలు ఇలాంటి ముఖ్యమైన సరుకులు వాళ్ళకి ఇవ్వబడతాయి. వారు ఈ సరుకులు తీసుకుని వాళ్ళు కూడా పండుగని సంతోషాలతో చేసుకోవాలని చెప్పేసి, వాళ్ళ ఇంట్లో కూడా పండుగ జరుపుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము ముష్తాక్ మదనీ గారి యొక్క సహాయ సహకారాలతో గత 10 సంవత్సరాల నుంచి పాటిస్తున్నాము. అల్లా తబారక్ తాలా వారి సహాయ సహకారాలు మాకు ఎల్లవేళలా మాకు అందజేయాలని కోరుకుంటూ, వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, మాలాంటి వారిని కూడా అల్లా తాలా ఈ కార్యక్రమంలో కడ వరకు, చివరి వరకు మమ్మల్ని కూడా అల్లా తాలా ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.